Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
బాబాయ్ మీ పేరు?
సాగర వీరాంజనేయులు.
వీరాంజనేయులు. ఏం చేస్తుంటావు బాబాయ్?
వ్యవసాయం అండి.
వ్యవసాయం. ఎంత ఉంది వ్యవసాయం?
వ్యవసాయం ఏది? వ్యవసాయం అంటే మరి మొత్తం ఎంత పోతం ఎంతో సంవత్సరం మొత్తం మీద తెలియదు.
అంటే ఎన్ని ఎకరాలు ఉంది అంటున్నా?
నాకు ఉంది 2 ఎకరాలు ఉంది.
2 ఎకరాలు ఉంది.
నాకు 2 ఎకరాలు ఉంది. 2 ఎకరాలు మరి అట్నే ఉంటున్నాను నేను. అప్పో సప్పో చేసుకుంటే అట్నే ఉంటున్నా. మరి పైకి రాట్లా.
అట్లా పైకి రావట్లేదు.
ఈ jagan గారు వచ్చిన కాడ నుంచి కథ ఈ కథ బోరు ఒకటి వేశారు. అది ఆ డబ్బులు పసుపు కుంకుమ డబ్బులు కానీ ఆ డబ్బులు కానీ ఈ డబ్బులు కానీ కాసిన వస్తున్నాయి. లేబర్ కూడా శుభ్రంగా తింటున్నారు, కథ ఉంటున్నారు. ఈ అమలు చేయ అటు చెప్పడం కాదు, శాసలు ఉండాలి, శాసలు ఉండాలి.
అంటే jagan వచ్చిన తర్వాత బాగాలేదు, చంద్రబాబు వస్తే బాగుంటుంది అంటారు.
jagan వచ్చిన తర్వాత jagan వస్తేనే బాగుంటుంది మళ్ళీ, అంతేగాని jagan రాకుండా ఉంటే బాగోదు. మాటలు చెప్పడం వరకు నేను మాటలు చెబుతా, నేనేం పని చేస్తా? కుర్రోడు నువ్వు పని చేస్తావు, నేను పని చేయలేనుగా. నేనేం పని చేస్తా, నేను పని చేయలేను.
అంటే చంద్రబాబు చాలా అనుభవం ఉంది, 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేశాడు అంటున్నారు.
ఏ 14 సంవత్సరాల అనుభవం ఉన్న మనిషి మరి ఇంతకాలం ఏం చేసిండు? ఇంతకాలం ఏమైనా చేసిండా? ఎవరికి చేశాడు?
చాలా అభివృద్ధి చేశాడు కదా.
ఏం పూర్తి చేసిండు? ఏం చేసిండు? లేబర్కి ఏమైనా చేసిండా? ఒక్క లేబర్కి ఏమైనా పెట్టిండా?
పని దొరికేది కదా, లేబర్కి పని దొరికేది.
ఏం పని ఎందుకు దొరకదు?
ఇప్పుడు పని కూడా లేదని చెప్తున్నారు.
ఎవరు చెప్పట్లేదు. పని ఎందుకు దొరకదు? ఎప్పుడు అప్పటికాడికి ఇప్పటికే ఎక్కువ పని ఉంది. ఇప్పుడే ఇంకా రూపాయి పెరిగింది.
jagan మంచి చేస్తున్నాడు. అయితే ఏం చేశాడు మంచి?
మంచి ఏం చేస్తున్నాడు? లేబర్ని చూస్తుండో. ఇవాళ ఇంటికి పెన్షన్లు ఎటుపోయే పని లేదు, బియ్యానికి ఎటుపోయే పని లేదు, రూపాయిగా వస్తుంది. లేబర్ కూడా శుభ్రంగా హాయిగా ఉంటున్నారు.
మీకేమైనా వస్తున్నాయా డబ్బులు?
మాకు కూడా వస్తున్నాయి, చూస్తున్నాగా డ్వాక్రా వాళ్ళ డబ్బులు వస్తున్నాయి, పింఛను వస్తుంది, ఓయ్ రైతు భరోసా పడుతుంది, అన్నీ వస్తున్నాయి.
ఏమొస్తున్నాయి మీకు? చంద్రబాబు వస్తే ఇంకా ఎక్కువ డబ్బులు ఇస్తారంట మీకు.
ఇంకా ఎక్కువ డబ్బులు వచ్చాయని చూసి మేము. నాకు 65 సంవత్సరాలు, నాకు 65 సంవత్సరాలు, 65 సంవత్సరాల్లో నేను ఎప్పుడు చూడాల, మరి ఏ ముఖ్యమంత్రిని చూడాలా? ఈ ఇట్లా చేయటం, ఇట్లా బెందట పెట్టడం ఎవరికి చూడాలా?
మరి సైకో
పాపం చేస్తున్నా పుణ్యం చేస్తున్నా వాళ్ళు అంటారు, నేనంటా సైకో, నేను అనగలుగుతా.
jagan సైకో, పెద్ద సైకో అంటున్నారు jagan.
మరి సైకో కాబట్టి అట్లా చేస్తున్నా ఆయన. మరి నేను వ్యవసాయమేనాయా?
ఓకే, మరి పవన్ కళ్యాణ్ పైన ఒపీనియన్ ఏంటి మీద?
పవన్ కళ్యాణ్ మీద అసలు నాకు అసలు ఓపెనే లేదు. పవన్ కళ్యాణ్ అంటేనే లేదు అసలు. ఎవరికి పవన్ కళ్యాణ్ కావాల్సింది ఏం కావాలి?
మరి jagan ఓడిస్తా అంటున్నాడు పవన్ కళ్యాణ్.
ఆయన ఓడించినప్పుడుగా ఒక్కసాటే ఓడిలేకపోండి, 2 సార్లు వేసిండు, ఒక్కసారి కూడా గెలవాలి. ఇంకేం ఓడిస్తారు?
అంటే గతంలో వేరు ఇప్పుడు వేరు అని చెప్తున్నాడు.
ఏ వేరైనా సరే అంతే. ఇక చేయలేని వాళ్ళు ఎప్పుడు చేయలేరు, చేసేవాళ్ళు ఇప్పుడేం చేస్తారు?
పాతాళంలో తొక్కేస్తా అంటున్నాడు jagan, పాతాళంలో తొక్కేస్తా అంటున్నాడు పవన్ కళ్యాణ్.
ఎవరు? పవన్ కళ్యాణ్ ఆయన తొక్కినప్పుడుగా, ఆయన తొక్కడానికి, ఆయన తొక్కినప్పుడు నేను తొక్కించుకున్నప్పుడు కదా అది.
ఓకే సార్, మీ పేరు?
నా పేరు చాంద్ పాషా.
చాంద్ బాసా. ఏం చేస్తుంటారండి?
నేను టెక్స్టైల్ ఇంజనీర్.
టెక్స్టైల్ ఇంజనీర్ చేస్తున్నారు. ఎట్లా ఉందండి జాబ్ అంతా ఓకేనా? మరి పాలిటిక్స్ ఫాలో అవుతుంటారా?
ఉంటాం కవి అట్లా.
మరి ఎలక్షన్కి కొద్ది రోజుల సమయం ఉంది, మరో 40 రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఎవరు అధికారంలోకి వస్తారంటున్నారు ఈసారి?
మనం చెప్పను, అది మన పర్సనల్.
అదే మీరు ఎవరు వస్తారో చెప్పక్కర్లేదు, కానీ పబ్లిక్ ఏమనుకుంటున్నారు, ఎట్లా వస్తు చాయిస్ ఎవరికి ఉంది, ఛాన్సెస్ ఎక్కువ ఎవరికి ఉంది?
ఛాన్స్ ఇప్పుడు అంటే రూలింగ్ పార్టీ ఓకే ఉంది కదా, that's only.
ruling party. ఎందుకు రూలింగ్ పార్టీ jagan గారి పార్టీనే ఎందుకు ఛాన్స్ ఎక్కువ ఉందంటే ఏం చెప్తారు మీరు?
ఎక్కువ ఉందంటే ఇప్పుడు ఇది ఉంది. ఫస్ట్ ఇది అది గ్రౌండ్లో ఉంది, సగం ఉంది.
ఓకే.
ఇప్పుడు అన్ని చోట్ల ఉంది, ఇక్కడ ఉంది, అక్కడ ఉంది, మళ్ళీ అక్కడ కూడా ఉంది. That is public problem.
అంటే Last 5 ఇయర్స్కి ఈ 5 ఇయర్స్కి డిఫరెన్స్ ఏం గమనించారు మీరు? అప్పుడు చంద్రబాబు నాయుడు గారి రూలింగ్ కావచ్చు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల రూలింగ్కి what is the difference?
Difference చాలా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇది చేశారు, ప్లాన్ చేశారు కాబట్టి వాళ్ళు రాలేకపోయారు. కానీ ఈడు దానికి ప్రాసెస్ తీసుకు వెళ్ళారు. మనం చూస్తున్నాం roads, footpaths, gardens, public light, అన్ని బ్రిడ్జెస్ అవుతా ఉంది సెంట్రల్ గవర్నమెంట్. అన్నీ చూస్తున్నా, అన్నీ ఓకేనే ఉన్నాయి.
అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఓన్లీ సంక్షేమం ఉంది, డబ్బులు ఇచ్చి ప్రజలు సోమరిపోతులు చేస్తున్నాడు, అభివృద్ధి ఎక్కడ లేదని చెప్తున్నారు కదా.
అది డబ్బులు వేస్తున్నారు ఎంకరేజ్ కోసం, ఎడ్యుకేషన్లో ఇస్తున్నారు కాబట్టి, ఈ సర్కారీ వాళ్ళకి ఇస్తున్నారు, వాళ్ళకి ఎంకరేజ్ కోసం ఇస్తున్నారు.
ఇప్పుడు ఎడ్యుకేషన్ మీద పెద్ద ఎత్తున శ్రద్ధ పెట్టినట్టు కనిపిస్తుంది గవర్నమెంట్. స్కూల్స్ని రీఫార్మ్ చేయడం కావచ్చు, నాడు నేడు పెట్టడం కావచ్చు, ఎట్లా ఉంది స్కూల్స్ని ఎట్లా మార్చడం వల్ల?
అది నా పర్సనల్ ఏమంటే అది ఇంగ్లీష్ మీడియం చేసి చాలా బాగా చేశారు. కానీ తెలుగు కూడా ఉంది, సబ్జెక్ట్ ఒకటి ఉంది. కానీ అదే ఆప్షన్ ఉంది మనకి. కానీ ఇంగ్లీష్ చేస్తే మనకి ఫ్యూచర్ బాగుంటుంది. ఎందుకంటే లాస్ట్ మనకి ఇంగ్లీష్ యూజ్ వస్తుంది, కానీ తెలుగు యూజ్ మన ఇంటిలో మన మార్కెట్లో అంతే యూజ్ అవుతుంది. కానీ మనం ఇంజనీరింగ్ చేసిన తర్వాత అన్ని కన్వర్సేషన్ అన్నీ తెలుగు ఇంగ్లీష్లో కాబట్టి.
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి మీరు ప్రజెంట్ రూలింగ్ ఉన్న గవర్నమెంట్ అధికారంలోకి వస్తుంది అంటున్నారు, మరి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా, వాళ్ళిద్దరిని ఎదుర్కోగలరా జగన్మోహన్ రెడ్డి?
అది depends on public last moment. ఇప్పుడు ఏం మనము అంతా ఏం కనపట్లేదు ఇక్కడ సిటీ లెవెల్లో, కానీ స్టేట్తో మనకి చెప్పగలం.